ఇంకొక విషయం చెప్పాలంటే తొందర తొందరగా స్ప్రేయింగ్ చేసుకోండి. మళ్ళీ మనకు సెప్టెంబరు మొదటి వారంలోనే మళ్ళీ ఇంకా హెవీ వర్షాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలివైతే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి, మంచి యూస్ఫుల్ అయితే వీడియో అయితే ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి చివరి వరకు అయితే చూడండి, ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు వర్షాలు కనుక చూసుకున్నట్లయితే విపరీతమైన వర్షాలు అయితే పడడం జరిగింది. అసలు రోడ్లకు రోడ్లు, స్తంభాలు, ట్రాక్టర్లు, అసలు కామారెడ్డి మొత్తము మునిగిపోవడం జరిగింది.
కరెంటు డేంజర్
అంత హెవీగా వర్షాలు అయితే పడడం జరిగిందనమాట.
మనుషులు చచ్చిపోయినారు మా ఊళ్ళో.
సో అయినప్పటికీ మనకు పత్తి పంట కూడా చాలా వరకు అంటే చాలా వరకు డ్యామేజ్ అయితే జరగడం జరిగింది. సో ఇలాంటి స్థితిలో మనము ఏం చేస్తే బాగుంటుందని కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మన చైన్లో ఉన్న వాటర్ అయితే మొత్తము వెళ్ళిపోయేటట్టు దానికి కాలువలు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే విపరీతమైన వర్షం, అసలు మొత్తం కొన్ని చైన్లు అయితే మొత్తం వాటర్ లాకింగ్ అయిపోయి మొత్తం ఎల్లోగా అయిపోయిందనమాట. ఆ తర్వాత దానికి మొత్తం ఏంటంటే మనకు ఈ ఏదైతే త్రిప్స్ అటాకు, ఆ తర్వాత మొత్తము ఆకు కింద కూడా ఎర్రగా మారిపోయింది.
కరెంటు డేంజర్
సో ఈ చైన్ చూసుకున్నట్లయితే ఇది కొంచెం ఏంటంటే ఇందులో వాటర్ ఆగాయి కాబట్టి మొత్తం గ్రీనిష్గా ఉంది. ఆ తర్వాత దీన్ని వర్షాలకు ముందే ఒక అడుగు మందు కూడా వేయడం జరిగిందనమాట. సో ఇప్పుడైతే వర్షాలకు గురైన చేన్లను మనము ఎట్లా రికవర్ చేసుకోవాలి, ఆ తర్వాత సాధారణ పంటలకు కూడా మనము ఎలాంటి స్ప్రే చేసుకోవాలని పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే స్ప్రే గురించి చెప్పడం జరుగుతుంది మీకు. సాధారణంగా ఇప్పుడైతే మనకు ఈ చేనులో చూసుకున్నట్లయితే ఎలాంటి రోగం లేదు, కానీ కొన్ని చేనులు ఏంటంటే మనకు త్రిప్స్ అటాకు, పచ్చదోమ అటాక్ చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత మనకు గులాబ్ పురుగు అటాక్ కూడా ఉంటుంది అనమాట. సో ఈ అన్నిటికీ అనమాట, అంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, ఆ తర్వాత మనకి ఏంటంటే త్రిప్స్ అటాక్ కూడా మనకు జెస్సికానే ఇస్తున్నాము. సో దాంతోపాటు జెస్సికాలు ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్తో పాటు మనకు గులాబ్ పురుగు పనిచేస్తాయి, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటికి కూడా పనిచేస్తుంది. కాబట్టి మీకు రెండుటికి పనిచేయాలంటే ఖచ్చితంగా జెస్సికాని కొట్టుకోవచ్చు. దీని కాస్ట్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, వెయ్యి రూపాయలు అయితే అవ్వడం జరుగుతుంది. లేదు మాకు గులాబ్ పురుగు వద్దు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగుకు వద్దు, ఓన్లీ మనకు దోమకు, ఆ తర్వాత ఏదైతే మనకు నల్లికి, త్రిప్స్కు, తెల్లదోమ, పచ్చదోమకు కావాలంటే మనకైతే విల్లి అనేది వచ్చిందనమాట. సో విల్లి అనేది తక్కువ కాస్ట్ పడుతుంది మనకు. సో ఇది విల్లి అనేది మనకు కేవలం ఆరు వందల రూపాయలకి ఎకరం అయితే రావడం జరుగుతుంది. తక్కువ కాస్ట్లో ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆరు వందల రూపాయలకే ఎకరానికి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ విల్లితోని మనకు సాధారణంగా అన్ని క్లియర్ అయితే అయితే ఎంత మీకు త్రిప్స్ అటాక్ ఉన్నా కూడా దీంతోనైతే క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో రెండు కూడా ఒకే విధంగా పనిచేస్తాయి, జెస్సీగా ఒకే విధంగా పనిచేస్తుంది, ఆ తర్వాత విల్లి కూడా అదే విధంగా పనిచేస్తుంది. కాకపోతే ఓన్లీ మనకు దోమకు, ఆ తర్వాత త్రిప్స్కు పనిచేయాలంటే విల్లి తీసుకోండి. దీని దాంతోపాటు మనకు గులాబ్ పురుగుకు, ఆ తర్వాత లద్దె పురుషంగా పరిచ పురుగులకు కూడా పనిచేయాలంటే ఖచ్చితంగా ఈ జెస్సికా అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీంతో పాటుగా ఏమైనా కలుపుకోవాలంటే మీ ఆకులు చాలా వరకు ఎల్లోయిష్గా వస్తూ ఉంటాయి అన్నమాట. సో దానికోసం మీరు ఒక ఫంగిసైడ్ అయితే కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో ఫంగిసైడ్ కనుక మనం చూసుకున్నట్లయితే అనేక రకాల ఫంగిసైడ్స్ ఉన్నాయి. మీరు నాటియో లాంటిది, లేదంటే ఆంత్రకాల్ లాంటిది, లేదంటే హారు లాంటిది కూడా మీరైతే స్ప్రే చేసుకోవచ్చు. ఏదన్నా ఒక ఫంగిసైడ్ అందులో కలుపుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట.
ఇక దీంతో పాటు ఏంటంటే మనకు ఫ్లవరింగ్ రావాలి కదా, అంటే సాధారణంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు హెవీ వర్షాలకు హెవీగా ఫ్లవర్ డ్యామేజ్, ఫ్లవర్ అనేది డ్రాపింగ్ అయిపోయింది అనమాట. అసలు కింది కాయ మొత్తం వచ్చేసి పడిపోయింది అనమాట, కింది పూత అనేది పడిపోవడం జరిగింది. సో అయినప్పటికీ ఏంటంటే మనకి ఏంటంటే ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలి. ఇప్పుడు ఏదైతే ఫ్లవర్ డ్రాపింగ్ అయితే అయిపోయింది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ఫ్లవర్ డ్రాపింగ్ అయితే అవుతూ ఉంది ఆల్రెడీ. సో చూసుకోవచ్చు, ఇది హెవీ వర్షాలకు సాధారణంగా అవుతూ ఉంటుంది. సో అయినప్పటికీ ఇప్పుడు మనము ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలి ఇప్పుడు అంటే మీరైతే దీంట్లో నైట్రోబెంజిన్ అనేది కలుపుకోవచ్చు. లేదు అంటే మీరైతే మీ హైట్ అంటే హైట్ అనేది మనకు సాధారణంగా నాలుగు ఫీట్ల పైన ఉంటే నాలుగున్నర ఫీట్లు ఐదు ఫీట్ల ఉన్నది అనుకోండి, మీరు అందులో ఎక్కువ ఫ్లవరింగ్ రావాలంటే తాబోలి అనేది కలుపుకోండి ఖచ్చితంగా. తాబోలితోని గ్రోత్ ఆగి మంచిగా ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మంచిగా వచ్చిన ఫ్లవరింగ్ సెట్ కావడానికి కూడా తాబోలి అనేది బాగా పనిచేస్తుంది. తాబోలి అనేది సుమిటోమో కంపెనీలో దొరుకుతుంది. కేవలం యాభై అరవై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది వచ్చేసి మీకు సో ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లా కాంబినేషన్ అయితే స్ప్రే అయితే చేసుకోండి. అయితే నాలుగు ఫీట్ల కంటే తక్కువ గ్రోత్ ఇప్పుడు ఏంటంటే మనకు సుక్కలు వేయడం జరిగింది. దీనికి తాబోలి కొడితే ఏమవుతుందంటే ఇది ఈడికి ఆగిపోతుంది కాబట్టి దీనికి తాబోలి లాంటిది చమత్కారం లాంటిది కొట్టవద్దు. దీనికి మీరు నై నైట్రోబెంజిన్ అనేది కొట్టుకోండి. నైట్రోబెంజిన్లో మనకు ఏంటంటే మనకు nitrobenzene forty per forty percent వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఏదైతే ఫ్లవర్ బూమ్ అయితే ఇస్తూ ఉన్నామో సో అది కూడా మనకు మంచిగా పనిచేస్తుంది. దాంతో ఫ్లవరింగ్ వస్తుంది. ఆ తర్వాత ఎలాంటి గ్రోతింగ్ అయితే ఆగదనమాట. సో ఇట్లయితే స్ప్రేయింగ్ చేసుకోండి. అంటే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విల్లి లేదంటే జెసికా రెండిట్లో ఏదైనా ఒకటి. ఆ తర్వాత మనకు ఈ తాబోలి తీసుకోండి, హైట్ ఎక్కువ ఉంటే తాబోలి వద్దు అనుకుంటే నైట్రోబెంజిన్ తీసుకోండి. దాంతోపాటు ఏదైనా ఒక ఫంగిసైడ్ తీసుకోండి. ఇట్లా మూడు రకాల కాంబినేషన్ చేసి స్ప్రే చేస్తే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలంటే తొందర తొందరగా స్ప్రేయింగ్ చేసుకోండి. మళ్ళీ మనకు సెప్టెంబరు మొదటి వారంలోనే మళ్ళీ ఇంకా హెవీ వర్షాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క పత్తిని ఇప్పుడే మీరు కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఎక్కువ వర్షము కురిసిన ఎక్కువ వాటర్ లాక్ అయిన చేనులో ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అందులో ఒక అడుగు మందు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఉంటే దీనికి అడుగు మందు వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. కానీ కింద ఎక్కువ ఎల్లోయిష్గా అయిందంటే ఖచ్చితంగా కింద అడుగు మందు వేయాలి, దానికి బలము వేయాలన్నమాట. అందులో ముఖ్యంగా మీరు మెగ్నీషియం సల్ఫేట్ ఇరవై ఐదు కేజీలు ఎకరానికి, ఆ తర్వాత మీరు ఏదైనా ఇరవై ఇరవై సున్నా పదమూడు లేదంటే యూరియా. సో యూరియా అయితే ప్రధానంగా దొరుకుతలేదు కాబట్టి ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక డెబ్బై కేజీలు, ఆ తర్వాత మెగ్నీషియం సల్ఫేట్ ఇరవై ఐదు కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ ఇరవై ఐదు కేజీల బ్యాగు ఇట్లా కింద వేసుకున్న తర్వాత ఇదే స్ప్రే దాన్ని కూడా కొట్టుకోవచ్చు అనమాట. సో ఇట్లయితే మీ యొక్క పత్తి పంటలు రికవరీ చేసుకోండి. ఎందుకంటే చాలా ఎక్కువ మొత్తంలో పత్తి పంట అనేది డ్యామేజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఇట్లా రికవరీ చేసుకోండి. ఇప్పుడు ఫ్లవరింగ్ టైం కాబట్టి ఖచ్చితంగా ఫ్లవరింగ్కి కూడా మీరైతే కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.